నమస్తే, welcome to our channel. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో అయితే అబార్షన్స్ చాలా ఎక్కువగా అయితే జరుగుతున్నాయి. ఆంధ్ర కంటే ఎక్కువ తెలంగాణలోనే అబార్షన్స్ జరుగుతున్నాయి. సో ఎందుకని ఇలా జరుగుతున్నాయి ఏంటి అనేది మనతో డిస్కస్ చేసేదానికి cine critic dasari vignan గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎందుకని ఇలా అబార్షన్స్ జరుగుతున్నాయి? ఆంధ్ర కంటే ఎక్కువ తెలంగాణలోనే అబార్షన్ జరుగుతున్నాయి, ఏంటి దీనికి రీజన్ ఏమంటారు?
రీజన్ చెప్తా వినండి. ఆఫ్టర్ బైఫర్కేషన్ యాక్చువల్గా చెప్పాలి అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు అంత ప్రాబ్లం లేదు. మోస్ట్లీ కోల్కతా అండ్ ముంబై, ఢిల్లీ, నోయిడా ఇవి మనకంటే పైన ప్లేస్లో ఉండేవి. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎందుకు వచ్చిందంటే ఆఫ్టర్ బైఫర్కేషన్ సిటీ డెవలప్మెంట్స్ లాగా మాట్లాడుకుంటే ముంబై డెవలప్మెంట్ ఆగిపోయింది. అండ్ కాస్ట్లీయెస్ట్ సిటీ చెన్నైలో నువ్వు అద్దెకు దిగాలంటే కనీసం ఒక సంవత్సరం అద్దె ఇచ్చి దిగాలి, లేదంటే రానివ్వడు. బెంగళూరులో ఈ మధ్య మినిమం 6 నెలలు తీసుకున్న ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఇంటర్వ్యూ చేసి నువ్వు పాస్ అయితే నీకు ఇల్లు ఇస్తాడు. అఫ్ కోర్స్ వాళ్ళు కరెక్టే చేస్తున్నారు, ఎందుకంటే నువ్వు వచ్చి ఏం చేస్తావో మనకు తెలియదు కదా.
అంటే ఎలాంటి ఇంటర్వ్యూలు చేస్తారు సార్ దీనికి?
వాడికి నచ్చాలి, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు, ఎక్కడ ఏం చేస్తున్నావు, మీ తల్లిదండ్రులు ఎవరు, నీ ఇంటి పేరేంటి, ఈ జాబ్ నువ్వు ఎంతకాలం నుంచి చేస్తున్నావు, ఎన్ని ఉద్యోగాలు మారావు అని అడుగుతాడు.
ఓకే, ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటున్నారు. ఓకే.
హైదరాబాద్ ఒక్కటే ఎవరైనా సరే ఏమైనా సరే చేసుకోవచ్చు ఇక్కడికి వచ్చి బ్లైండ్గా.
ఓకే.
ఈ రాజస్థాన్, బీహార్ నుంచి వస్తారుగా, ట్రైన్లలో బాత్రూంల పక్కన కూర్చుంటారు ఇంత ఇంత గుట్కాలు నములుకుంటూ.
అవునవును.
వాళ్ళందరినీ లైన్ కట్టి తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ పనులకు పెడతారు.
అవును.
ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతుంది. 2-3 ఏళ్ళు వాడికి అక్కడే కూడు గుడ్డ నీడ అన్ని. ఓ 3 ఏళ్ళు వాడు ఉంటాడు. వాళ్ళు తిరుగుతారు సిటీలో. నెక్స్ట్ ఈ హాస్టల్ పిల్లలందరూ ఈ సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకోవడానికి హైదరాబాద్కే ఎందుకు వస్తారు అంటే ఇక్కడ రెసిడెన్స్ అంటే చీప్ హాస్టల్. నువ్వు కోలివింగ్ తీసుకున్నా చీపే, కోలివింగ్ దగ్గర మళ్ళీ వస్తా.
అవునవును.
And next mostly vast development, అన్ని ప్రాంతాల వాళ్ళు ఇక్కడ వచ్చి ఉంటున్నారు.
అవునవును.
అలా అద్దెలు కూడా మీకు తెలుసా, మన మాదాపూర్ సైడ్ నువ్వు వెళ్తే అమ్మాయి అబ్బాయి ఎంతమంది ఉంటారు, ఎవరేం చేస్తారు ఏం అడగకుండా మీకు ఇల్లులు ఇచ్చేస్తారు హ్యాపీగా.
అవును, అదైతే కరెక్ట్.
అండ్ కో లివింగ్ హాస్టల్స్, అమ్మాయి అబ్బాయి కలిపి కో లివింగ్ హాస్టల్స్ కూడా వచ్చేసాయి. ఇంత డెవలప్ అవుతుంది మన మహానగరం, మహా మహా డెవలప్మెంట్ అనమాట ఇది.
ఓకే.
సో ఇప్పుడు ఏమవుతున్నాయంటే వీళ్ళు కలవడం ఎక్కువ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ అమీర్పేటలో ఈ సాఫ్ట్వేర్ కోర్సెస్ కూడా ఒకప్పుడు ఇప్సి నువ్వు పోటీ పరీక్షలకు వచ్చావనుకో, హాఫ్ డే అవి ఉన్నా చదువు కోచింగ్ ఉన్నా మిగతా హాఫ్ డే స్టడీ సర్కిల్స్కి వెళ్తావు లేదా ట్యూషన్స్ పెట్టుకుంటావు.
కోచింగ్ తీసుకుంటాం. అవును.
ఈ సాఫ్ట్వేర్ కోర్సులు ఏంటి, పైథాన్, జావా, గీవా, ఒరకిల్, ప్లస్ ప్లస్లు, మైనస్ మైనస్లు ఉంటాయి ఇక పిచ్చి పిచ్చి కోర్సులు అన్నీ.
అవును.
ఇప్పుడు ఏ ఏ కోర్సులు కూడా వచ్చాయి.
అవును.
పిచ్చి పిచ్చి కోర్సులు అంటే కోర్సులు పిచ్చివి కాదు, అంటే నేను నా ఉద్దేశం వేరు చెప్తా.
ఓకే.
గంటే క్లాసులు, గంటే నువ్వు 24 గంటలు హాస్టల్లో ఉంటే నీ కోచింగ్ గంటే.
అవును. గంటే.
ఇప్పుడు 10th తర్వాత ఇంటర్కి వచ్చి సగం జడాడని ఎందుకు అంటారంటే ఆ హాఫ్ డే క్లాసెస్ కాబట్టి. డిగ్రీకి వచ్చి ఇంకా జడాడు అంటారు ఎందుకంటే ఇంకా క్లాసులన్నీ అంతే కదా, మిగతా టైంలో నువ్వేమన్నా చేసుకోవచ్చు, స్నేహితులు ఎక్కువ పెరిగిపోతారు.
అవునవును.
ఇక నీకు గంటే క్లాస్ ఉంటే ఏం చేస్తావు నువ్వు చెప్పు? గంటే. ఆ నెక్స్ట్ క్లాస్ వాళ్ళు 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 మొత్తం గుంపులు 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 ఉంటారు, అందరు అక్కడే హాస్టల్స్లో ఉంటున్నారు.
అంటే పరిచయాలు పెంచుకోవడం వల్ల.
మిగతా టైంలో మీకు పరిచయాలు పెంచుకోవడమే పని, ఇంకే పని లేదు, వేరే పని లేదు. ఆడు పానీపూరి తింటాడు, ఈవిడ పానీపూరి దగ్గరికే వస్తుంది. ఊరికే ఇట్లా హిహి అంటే చాలు వాడు బండకి కూర్చుంటుంది.
అవును.
అర్థమైందా? పల్లీలు ఇస్తే చాలు బండకి కూర్చుంటున్నారు ఇవాళ రేపు ఇంకా చెప్పాలంటే.
అవునవును.
సో ఈ కల్చర్ కాస్త బాగా డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి ఇంకా ఇంకా డెవలప్ అయ్యేసరికి పెళ్లి కాకుండానే అబార్షన్లు పెరిగిపోతున్నాయి.
ఓకే.
అయితే పిల్స్ వాడడం లేదా ఇంకేమైనా పరికరాలు వాడడం ఇలాంటివి.
అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా అని అనుకోవచ్చేమో కదా.
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కాదమ్మా. ఇది ఎలా ఉంటదంటే, అంటే కనిపెంచే స్తోమత లేక కాదు, కనడానికి ధైర్యం చాలా.
అంటే ఆంధ్రాలో స్ట్రిక్ట్ ఉందా సార్ బాగా?
ఆంధ్రాలో స్ట్రిక్ట్ కాదు, అక్కడ జనాలు లేరు కనిపెట్టడానికి.
ఓకే. ఆంధ్ర వాళ్ళందరూ హైదరాబాద్కి వచ్చేస్తున్నారు.
వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే నేను అనలేనులే, కానీ అన్ని రాష్ట్రాల వాళ్ళైతే ఇక్కడ విచ్చలవిడిగా ఉన్నారు. Because see, నీకు విజయవాడలో సాఫ్ట్వేర్ ఏమైనా ఉందా?
లేదు.
Then Vizag ఇప్పుడు ఇప్పుడు ఒకటో అరో వస్తుంది.
అవును.
సో ఇవి ఇక్కడికి జనాలు రావడానికి నీకు ఇంకా 10-15 ఏళ్ళు పడుద్ది.
అవును.
హైదరాబాద్లో ఆల్రెడీ 10-15 ఏళ్ళ నుంచి ఇలాగే ఉన్నారు. సో అందుకు ఇక్కడ అబార్షన్లు గిబార్షన్లు అన్ని పెరిగిపోతున్నాయి.
ఓకే.
గోవా కంటే కూడా. Goa is nothing but a destination. Like అంటే అందరూ జస్ట్ ఎంజాయ్మెంట్ కోసమే వెళ్తారు అన్ని రాష్ట్రాల వాళ్ళు.
అవును.
బట్ అక్కడ ఇట్లాంటివి లేవు. వాళ్ళు ఏంటి, పెళ్ళైన తర్వాత వాళ్ళ హనీమూన్ కోసం గోవా ప్లాన్ చేసుకుంటారు.
అవును.
మళ్ళీ ఇక్కడికి వచ్చి పిల్లలతో హ్యాపీగా ఉంటారు. గోవాకి వెళ్ళి అబార్షన్లు ఏం చేసుకోరు వాళ్ళు. హైదరాబాద్లో ఏంటంటే కల్చర్ బాగా పెరిగిపోయింది ఆల్మోస్ట్.
ఓకే.
సో అందుకని చెప్పేసి ఇప్పుడు టాప్ రేటింగ్లో ఉంది. సో వీటికి కారణాలు ఏమీ లేవమ్మా. ఈ కోలివింగ్ హాస్టల్స్ని ప్రోత్సహించేలాగా సిటీ డెవలప్ అయింది. ఎప్పుడైతే సుప్రీం కోర్టు కలవచ్చు తప్పు లేదు అని ఒక స్టాంప్ వేసిందో అన్ని అందరు కూడా మొత్తం తలుపులన్నీ తెరిచేశారు.
18 తర్వాత. ఓకే.
ఇక నీకు వేరే వేరే రాష్ట్రాలకి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం, పైగా చీపు, పైగా అందుబాటులో చాలా మంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కనీసం ఒక మంద 20 మంది కనిపిస్తారు అక్కడ. టీ తాగినా, పానీపూరి తాగినా, జ్యూస్ తాగినా
అందరు కపుల్సే.
20 మంది సోలోస్ కనిపిస్తారు. ఆ 20 మందిని ఒక్కసారి ఇట్లా హీ అన్నావనుకో అందులో ఇద్దరు నవ్వుతారు, సరిపోయింది, పరిచయం అవ్వాల.
అవును.
<laughs> మరి ఇంకేంటి?
ఓకే. మరి ఈ అబార్షన్స్ ని స్టాప్ చేయాలి అంటే ఎలాంటి విధమైన తీసుకోవాలి?
సో అబార్షన్స్ స్టాప్ చేయలేమమ్మా ప్రెసెంట్ అయితే.
ఓకే.
ఎందుకంటే ఒకటి నేను ఈ కలవడాన్ని అనట్లా, హైదరాబాద్కి మనకి ఈ కూడా పెరిగిపోతున్నాయి కదా.
అవును, ఫోన్.
చేతుల్లో ఈ ఫోన్లు లేనప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు ఎవరికి.
ఓకే.
అంటే మనిషికి మనిషి అందుబాటులో లేడు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనిషికి మనిషి చాలా అందుబాటులో ఉంటున్నాడు. ఎంత అందుబాటు అంటే అసలు ఇంకా చెప్పలేనంత. నువ్వు నా దగ్గర లేకున్నా నీ సర్వస్వం నేను చూడొచ్చు, నేను నీ దగ్గర లేకున్నా నా సర్వస్వం నువ్వు చూడొచ్చు.
ఓకే.
సో ఇవి పెరిగిపోతున్నాయి. ఇవి ఇంకా పెరుగుతావే కానీ తగ్గే ఇది అయితే లేదు. 100% తగ్గదు, పెరుగుతాయి.
ఓకే.
పెరగడం అంటే ఏంటంటే తగ్గుతాయి ఎప్పుడు చెప్పనా, వేరే సిటీస్ డెవలప్ అయినప్పుడు, విజయవాడ బాగా డెవలప్ అయ్యి, వరంగల్ బాగా డెవలప్ అయ్యి, లేకపోతే వైజాగ్ బాగా డెవలప్ అయింది అనుకో, వీళ్ళందరూ అటుపోతారు సగం, అప్పుడు తగ్గుతాయి <laughs> అంతే.
అవునవును. అప్పుడు అక్కడ ఎక్కువ అవ్వచ్చేమో కదా.
కానీ ఈ చర్యలు మాత్రం తగ్గవు, ఈ కొనసాగుతానే ఉంటే ఇంకా పెరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వచ్చింది ఏఐ టెక్నాలజీ, ఇంతకు ముందు కూడా అవి లేవు.
అవును.
సాఫ్ట్వేర్ డెవలప్ అయినప్పుడే లబోదిబోం అన్నాం. ఏఐ టెక్నాలజీ ఏంటో తెలుసా, క్రైములు కూడా పెరిగిపోతాయి, చాలా నెక్స్ట్ లెవెల్ ఇది. నీతో మాట్లాడేది నేనే అనుకోని కూడా నువ్వు బయటకు వస్తావు, కానీ నేను కాదు.
అవును.
గొంతు నాదే, నిన్ను పిలిచింది నేనే, కానీ నేను కాదు. నువ్వు నమ్మి బయటకు వచ్చింది నన్ను, బట్ ఫిజికల్గా పిలిచింది నేను కాదు.
ఫిజికల్గా మీరైతే కాదు. అవును.
అట్లా క్రైములు పెరిగిపోతాయి, చాలా పెరిగిపోతాయి. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మంచితో పాటు చెడు కూడా పెరుగుతుంది.
అవును.
సో అందుకని ఈ అబార్షన్లు గిబార్షన్లు ఎవరు ఆపలేరు. దీని రేట్ ఇంకా కావాలంటే గిన్నీస్ రికార్డులు బద్దలు కొట్టే రేంజ్కి వెళ్ళుద్దేమో, కానీ 100% తగ్గదు.
ఓకే. మిగతా రాష్ట్రాలలో పెట్టినట్లుగా అంటే రూమ్స్ ఇవ్వను అనేసి ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తాను అనేసి చెప్పారు కదా. సో అదే ఇంటర్వ్యూ ఇట్లా హైదరాబాద్ లో పెట్టలేమా సార్?
లేదు, హైదరాబాద్లో ఏంటంటే గత ప్రభుత్వం 10 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఫామ్ హౌస్ కల్చర్లు బాగా పెంచి, తాగుడిని బాగా పెంచి వదిలేశారు. ఇప్పుడు కొంచెం డ్రగ్స్ అవి ఇవి కంట్రోల్ అవుతున్నాయి, కానీ మిగతా కంట్రోల్ అవ్వట్ల.
అవును.
ఇంకా టైం పట్టొచ్చేమో. మిగతా రాష్ట్రాలు ఇప్పుడు గుజరాత్ ఉంది, మందు దొరకదు. సో తాగాల అక్కడ, అమ్మో తాగుడా అంటే ఎక్కడికో పోయి ఇట్లా తాగాలి నువ్వు. ఇక్కడ అట్లా కాదు కదా, నువ్వు రోడ్డు మీద కూడా తాగొచ్చు, నేను ఎవ్వడు అడిగేటోడే లేడు.
అవును.
సో మన దగ్గర అన్నీ నెక్స్ట్ లెవెల్ లెవెలే ఉన్నాయి. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు యూపీ యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, అక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. రౌడీలు గిౌడీలు ఎక్కువ ఉండరు, అంటే ఉంటాయి అలా ఎన్కౌంటర్లు చేస్తాను ఒక భయం. అండ్ ఇట్లా ఒక్కొక్క రాష్ట్రంతో ఒక్కొక్క కట్టుబాట్లు ఉన్నాయి. మనకు మాత్రం ఏమీ లేవు. హైదరాబాద్కి fully open, 100% freedom.
Full freedom.
నువ్వు ఒక నెల అద్దెస్తే నీకు ఇల్లు దొరుకుతుంది మా ఇక్కడ.
అవును.
నువ్వు ఎవడో కూడా అడగవు. 6 నెలలు సంవత్సరం అద్దె కూడా ఇవ్వాల్సిన అవసరం లే, ఒక నెల ఇస్తే చాలు.
అవును.
హాస్టల్ కూడా ఇచ్చేస్తారు.
అవును.
నువ్వు పర్ డే ఇచ్చినా నీకు హాస్టల్ ఇస్తారు, 200 ఉన్నా నీకు హాస్టల్ ఇస్తారు.
ఈ మధ్య కోలివింగ్లు ఎక్కువ అయిపోతున్నాయి కదండి సార్. కోలివింగ్.
అంటే ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిల హాస్టల్ ఉన్నాయనుకో, సాయంత్రాలు వస్తే వాళ్ళు బండ్లు వేసుకుని ఈడికి వస్తున్నారు.
అవును.
అబ్బాయిల హాస్టల్లో వీళ్ళు ఐస్ క్రీమ్ తినుకుంటే అక్కడికి వెళ్తున్నారు. ఎందుకు వచ్చిన గొడవ లేదురా బాబు ఇక్కడే చావండి అని వాళ్ళు కట్టెలు తెంచుకొని తెరిచేశారు.
ఓకే.
కోలివింగ్ ఎందుకు డెవలప్ అయిందంటే యాక్చువల్గా ఓయో పడిపోయింది.
ఓయో రూమ్స్ ఓయో రాగానే ఓ తెరిచేశారు మొత్తం.
అవును.
తర్వాత తర్వాత ఓయోలు ఎక్కడ పడితే అక్కడ ఉండేసరికి దానికి ఆదరణ తగ్గింది. ఆల్రెడీ బెడ్లు, ఏసీ సెటప్ అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే హాస్టల్స్ కి టర్న్ చేశారు, కోలివింగ్ హాస్టల్స్ కి.
ఓకే.
OYO turn into coliving hostels.
అవునవును.
ఇప్పుడు బిజినెస్ అవుతుంది వాళ్ళకి. అప్పుడు రమ్మంటే రాలా, ఇప్పుడు నెలంతా ఉండొచ్చు అంటే వచ్చేస్తున్నారు అట్లా.
Thank you sir.